మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాలు చేస్తూ పబ్లిక్ లో రియాక్ట్ అయ్యారు, అదే విధంగా ఎలాంటి మార్పు రాలేదు. చాలా సంతోషం ఉంది. ఎమ్మెల్యే అయినా కూడా మా ఫోన్ కూడా వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. చాలా బిజీ పర్సన్ కూడా మన పంతులు గారు ఫోన్ చేసే రెస్పాండ్ అవుతున్నారు. అయితే మన Brahmana Seva Vahini ద్వారా ఒక చిన్న విన్నపం ఏంటంటే, తెలంగాణ Brahmana సంక్షేమ పరిషత్ ద్వారా ఇదివరకు చాలా మంది బిజినెస్ ప్రారంభించుకున్నారు. ఒక 3 నుంచి 5 లక్షల సబ్సిడీ మీద బిజినెస్ కు డబ్బులు వచ్చే అందరికీ Brahmana పరిషత్ ద్వారా బ్రాహ్మణులకి, పేద బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అందజేసి ఎవరైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళకి తెలంగాణ Brahmana సంక్షేమ పరిషత్ అందులో బెస్ట్ స్కీమ్ ద్వారా వివిధ రకాల స్కీమ్ తోటి ప్రస్తుతానికి తెలంగాణ Brahmana పరిషత్ జరుగుతుంది. అందులో ఒక బెస్ట్ స్కీమ్ అంటే ఎవరైతే వ్యాపారం పెట్టుకుంటారో బ్రాహ్మణులు, వివిధ బ్రాహ్మణులు, వాళ్ళకు ఒక 3 నుంచి 5 లక్షల వరకు లోన్లు ఇప్పించడం జరిగింది. అప్పుడు అందరు కూడా చాలా మందికి వచ్చాయి, వాళ్ళు బిజినెస్ పెట్టుకున్నారు, వాళ్ళ నడుస్తూ ఉన్నది, వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇంకొకటి రామాంజ స్కీమ్ ద్వారా కూడా ఎవరైతే ఇంటర్మీడియట్, బీటెక్ వారు చేస్తారో వాళ్ళకి స్కాలర్షిప్ రూపంలో 10, 12 వేలు, 15 వేల వరకు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కూడా పేద బ్రాహ్మణులకు ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఓవర్సీస్ వివేకానంద ఓవర్సీస్ స్కీమ్ అని చెప్పేసి విదేశాల్లో చదువుకునే ఎవరైతే ఉంటారో వారికి 20 లక్షల వరకు, 20-22 లక్షల వరకు కూడా డబ్బులు అందజేయడం జరిగింది. అయితే ఎవరైతే ఓవర్సీస్ ద్వారా డబ్బులు తీసుకున్నారో అమెరికాలో చదువుకున్న వాళ్ళకి చాలా మంది విద్యార్థులు వెళ్లి లోన్ అప్లై చేసుకుని వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతున్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే లోన్ అప్లై చేసుకున్న మొత్తం అమౌంట్ కూడా రిలీజ్ కాలేదు. వాళ్ళు ఇప్పుడు చాలా మంది పేదవాళ్ళు కూడా, బ్రాహ్మణులు కూడా ఏంటంటే, అంటే మాకు 20 లక్షలు లోన్ వస్తుంది కదా, మా కూతుర్ని కానీ కొడుకు కానీ విదేశాల్లో చదివిద్దాం ఉద్దేశంతో వారు విదేశాల్లో పంపించిన తర్వాత వాళ్ళు డబ్బులు లేకపోతే ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరూ అప్పులు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ ఉన్నవారు కూడా చిన్న చిన్న జాబులు చేసుకుని జీవితాన్ని కొనసాగిస్తున్నారు. దయచేసి మీరు ప్రభుత్వానికి మా ద్వారా Brahmana Seva Vahini సంఘం ద్వారా తొందరగా Brahmana సంక్షేమ పరిషత్ ద్వారా వచ్చిన నిధులను విడుదల చేసే ప్రయత్నము దయచేసి మీరు చేస్తారని మేము చాలా నమ్మకంగా ఉన్నాం. ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేయాలి, అది వచ్చే ప్రయత్నం. ఎందుకంటే విదేశాలు ఇరుక్కుపోయారు చాలా మంది కూడా. అట్లాగే Brahmana సంక్షేమ పరిషత్ గురించి ఇదివరకు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కూడా వెళ్ళి మేము లెటర్ కూడా ఇవ్వడం జరిగింది, Brahmana పరిషత్ కూడా ముందు తీసుకెళ్లాలని చెప్పేసి. ఇంతవరకు ఇంకా Brahmana పరిషత్ గురించి కూడా కొంచెం త్వరగా, అంటే బిజీ ఉండి సమయం కూడా ఎక్కువ లేదు కనుక వెంటనే ఎంపీ ఎలక్షన్లు అయినాయి, తర్వాత ఇప్పుడు కొంచెం వరకు రద్దు చేసుకుంటున్నారు కనుక మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మంచి Brahmana పక్షపాతి, హిందూ ధర్మానికి కూడా మంచి కార్యక్రమాన్ని అటెండ్ అవుతుంటాడు. ధర్మం గురించి కూడా ఆయన చాలా మంచి ఆలోచన ఉన్నది. మా పట్ల కూడా ప్రత్యేకమైన గౌరవం ఉన్నది రేవంత్ రెడ్డి గారి గారికి, వారికి భట్టి గారికి కూడా చాలా మందికి బ్రాహ్మణుల పట్ల గౌరవం ఉన్నది. మీరు కూడా చాలా సంతోషం, మీరు కూడా ఎమ్మెల్యే ఎన్నుకోవడం, ఎమ్మెల్యే రావడం అనేటువంటిది మా బ్రాహ్మణులు ఎప్పుడు మీరు గౌరవిస్తుంటారు. మాకు తెలుసు, గత 15 సంవత్సరాలుగా మీ గురించి మాకు అన్ని తెలుసు.
మా ఇంట్లో మనిషిలా ఉన్నారు నీకు.
మీకు ధార్మిక కార్యక్రమాల గురించి ఏం మీద ఇంత ఫ్రీగా మేము మాట్లాడలేము. ఇప్పుడు మాట్లాడుతున్నాం సంతోషంగా కూడా, చాలా సంతోషం అనిపిస్తుంది మీరు గెలవగానే వెంటనే ప్రతి అప్డేట్ చూస్తున్నా, వెంటనే గెలవాలి, గణేశ్ అన్న గెలవాలి, గణేశ్ అన్న గెలవాలి అనేది.
నిజం చెప్పాలంటే
సరే, మా ద్వారా కూడా మేము అనేక మీకు తెలియకుండా భగవంతుడు కూడా చాలాసార్లు ప్రార్థించడం జరిగింది. చాలా సంతోషం. మీరు Brahmana పరిషత్ ద్వారా త్వరగా వస్తే కొంచెం చాలా మంది బ్రాహ్మణులు, తెలంగాణ Brahmana సంక్షేమ పరిషత్ అనేటువంటిది గత ప్రభుత్వం
ఏంది ఇప్పుడు Brahmana?
ముందు కేసీఆర్ ఏర్పాటు చేశారండి.
ఏర్పాటు చేసింది.
ఇప్పుడు కొంచెం పాస్ అయింది ఆ
గత ప్రభుత్వం
అది రాను రాను అది అప్పుడు ఉండేది, ఇప్పుడు వచ్చాక మనకి ఇంకా
ప్రోగ్రామ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా
రెన్యువల్ అవ్వలేదు ఇంకా.